హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to my channel Varaj cooking and vlogs. ఈరోజు మనం కందనకాయ ఎంత టేస్టీగా అండ్ అలాగే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కందనకాయలు మన జనరేషన్లో తినడం తక్కువ, కానీ మన పెద్దలు చాలా ఇష్టంగా ఓన్లీ కందనకాయలనే తెచ్చుకొని వండుకొని తినేవారంటండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, కానీ చాలా బాగా వచ్చింది కర్రీ. కాబట్టి ఈ వీడియోని మీరు అసలు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేసి మీరు కూడా ఎలా చేసుకోవాలో తెలుసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా శుభ్రంగా కందనకాయను అయితే కడిగేసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. కొంతమంది కందనకాయ మొత్తాన్ని వండుకుంటారు ముక్కలు కోయకుండా, కానీ ఇలా ముక్కలు కోసుకొని వండుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, తినడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. అలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన వాటర్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కందనకాయలను అయితే వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్టయితే మనకి కర్రీ వండుకున్నప్పుడు ఎక్కువ టైం తీసుకోకుండా చాలా ఫాస్ట్గా త్వరగా చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా ఉడికిపోయిన కందనకాయలను అయితే మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. అయితే దీనికోసం మనం ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో మసాలా కోసం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ షాజీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇలా శనగలు తీసుకొని ఇందులో వేసి బాగా నూరుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు నూరుకుంటే చాలా త్వరగా పౌడర్ అవుతాయి. అండ్ ఇలా పౌడర్ చేసుకున్న పౌడర్ వల్ల మనకు కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో నేను ఇలా చేసినట్టుగా మీరు లేదు, నేను నా దగ్గర ఇది లేదు, నేను చేసుకోలేను అనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇందులో చేసిన ఫ్లేవర్ బాగుంటుందని చెప్పాను అంతే. ఇలా బాగా పౌడర్ మెత్తగా చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చేత్తో తీయకండి, అది గరుగ్గా ఉంటుంది కాబట్టి కొట్టుకుపోతుంది. సో స్పూన్తో అయితే మనకు మొత్తం వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇలా ఒక బాండి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా 3 బిర్యానీ ఆకులను అయితే వేసుకొని కొంచెం కరివేపాకు, అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో మనం వేసేసుకోవాలి. నేను దీనికోసం 2 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. అండ్ అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చిలికలా చేసి వేసేసుకున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి.
ఉల్లిపాయలు అనేది మనకి త్వరగా మగ్గడం కోసం మనం ఇందులో పసుపు, ఉప్పు కూడా ముందుగానే వేసుకుంటున్నాం. సో దీనికోసం మనం ముందుగా అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకున్నాం. పసుపు కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నీసు వాసన అది రాకుండా ఉంటుంది. అవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న కందనకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసి ఒక్కసారి బాగా కలిపి చక్కగా మగ్గనివ్వండి. మనకి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ఫ్లేవరు అలాగే అన్నీ పడతాయి, ఉప్పు అన్నీ పడతాయి అన్నమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత అందులో 1.5 టీ స్పూన్ వరకు కారం పడుతుంది. అది వేసి బాగా కలుపుకోండి. కారం కొంచెం నూనెలో మగ్గితే పచ్చివాసన రాదండి. సో ఒక నిమిషం ఆగిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పౌడర్ను కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఈ కర్రీకి షాజీరా, జీలకర్ర కలిపి మనం పౌడర్ చేసాం కదండి, అది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలాగా మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. సో మీకు ఎలా అనిపించిందండి ఈ రెసిపీ? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అలా చేసినట్టయితే మన వీడియోస్ అన్నీ మీ వరకు ముందుగా వస్తాయి. సో మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.